పక్షుల గ్రామానికి ఆ పేరు ఎందుకొచ్చిందో ఎవరికీ సరిగ్గా తెలియదు. కాని ఆ ఊరిని అందరూ చీకటి గ్రామమని పిలిచేవారు. దానికొక పెద్ద కారణముంది. ఆ ఊరిలో సూర్యుడు చాలా అరుదుగా, అది ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు మాత్రమే కనిపించేవాడు. ఆ నాలుగు గంటల మినహా మిగిలిన ఇరవై గంటలు ఆ ఊరు మొత్తం చిమ్మ చీకటిలో చందమామ వెలుతురు మీద ఆధారపడి ఉండేది. వాళ్లకు విద్యుత్ అంటే ఏమిటో కూడా తెలియదు. వాళ్ళ జీవితం మొత్తం ఆ నాలుగు గంటల వెలుతురు చుట్టూ, ఆ తర్వాత లాంతర్ల చుట్టూ అల్లుకుపోయేది. ఆ ఊరిలో ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు ఒక పెద్ద యుద్ధమే జరిగేది. Tuni picchuka సూర్యుడు ఉదయించగానే, బుజ్జి లేలే, వెలుతురొచ్చింది, పొలానికి వెళ్ళాలి, త్వరగా ముఖం కడుక్కో. బుజ్జి నిద్రమత్తులో, అమ్మా అప్పుడే పది గంటలైపోయిందా? పది కాదే పది కాదే ఆరే అయింది. ఈ నాలుగు గంటల్లోనే మనం పొలం దున్నాలి, నీళ్లు పెట్టాలి, ఇంటికి రావాలి. లేకపోతే మళ్ళీ రోజంతా చీకటే. మరోవైపు chicchu kaaki ఇంట్లో పరిస్థితి ఇంకోలా ఉండేది. chicchu kaaki దుప్పటి ముసుగేసి,
ఆ చిన్న, వరై చిన్నగా, ఆ కిటికీ తలుపు గట్టిగా మూసేయ్. ఆ వెలుతురు నా కళ్ళల్లో పడి నా నిద్ర పాడు చేస్తోంది. అమ్మయ్య, మళ్ళీ చీకటిగా ఉంది. ఇంకో గంట పడుకుంటాను.
అమ్మా లే అమ్మా, స్కూల్కి వెళ్ళాలి. మహి అత్త పది గంటలకి బడి మూసేస్తుంది.
ఆ వెళ్దావులే, ఆ నాలుగు గంటల చదువు కోసం నా నిద్ర పాడు చేయకు.
పొలాల్లో అయితే పరిస్థితి మరీ దారుణం. ఆ కొద్దిపాటి వెలుతురు సరిపోక పంటలు సరిగ్గా పండేవి కావు. గింజలు గట్టిపడకుండా పచ్చగానే ఉండిపోయేవి. వచ్చిన కొద్దిపాటి పంటతోనే పక్షులన్నీ కడుపు నింపుకోవాల్సి వచ్చేది. సాయంత్రం నాలుగు గంటలకు, నిజానికి అది వాళ్లకు మధ్యాహ్నం లాంటిది, పక్షులన్నీ ఊరి అరుగు మీద తమ తమ లాంతర్లు వెలిగించుకుని కూర్చున్నాయి. చోటు చిలుక ఒక గింజను విసురుగా నేలకేసి కొడుతూ, ఛీ, ఏ బ్రతికిది! ఈ గింజలు చూసారా, పచ్చిగా మెత్తగా, వీటిని తింటే జబ్బులు రావడం తప్ప ఏమీ లాభం లేదు. ఆ నిజమే చోటు, ఆ నాలుగు గంటల ఎండ మన పంటలకు సరిపోవడం లేదు. పిల్లలు కూడా ఆ చీకట్లోనే చదువుకోలేక అక్షరాలు మర్చిపోతున్నారు. అవును మహి గారు, నిన్న బుజ్జిని ఆ రాయమంటే లాంతరు నీడ అడ్డం పడి ఆ రాసింది. ఈ చీకటి మన పిల్లల భవిష్యత్తునే మింగేసేలా ఉంది. అందరూ ఇలా నిరాశగా మాట్లాడుకుంటూ ఉంటుంటే chicchu kaaki మాత్రం చాలా గర్వంగా తన కొత్త వ్యాపారం గురించి చెప్పింది.
ఆ మీరందరూ అనవసరంగా కంగారు పడతారు. నా తెలివి చూసారా, నేను ఈ చీకటి సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారం కనుక్కున్నాను.
అని తన రెక్కల వెనుక నుండి ఒక సీసా తీసింది. ఆ సీసాలో ఒక మినుగుడు పురుగు ఉంది.
చూసారా, చిచ్చు బ్రాండ్ వెలుతురు. ఒక్కో సీసా పది రూపాయలు మాత్రమే. ఈ పురుగు మీకు రాత్రంతా వెలుతురునిస్తుంది. నా దగ్గర ఇలాంటివి పది సీసాలున్నాయి. ఈ రోజుటి నుండి మన ఊర్లో కరెంటు సమస్య తీరినట్టే.
చిచ్చు చెప్పిన పరిష్కారం చూసి పక్షులన్నీ తలలు పట్టుకున్నాయి. చిచ్చు, ఈ మునుగురు పురుగు వెలుతురులో బుజ్జి పిచ్చుక ముక్కు కూడా కనిపించదు. దాంతో చదువుకోవడం ఎలా?
అంతేనే, నా దగ్గర ఉన్నది ఇంతే. పది రూపాయలకు ఇంతకంటే ఎక్కువ వెలుతురు ఆశించడం అత్యాశ అంటారు.
ఆ చిచ్చు, నీ వ్యాపారం ఆపు. మనమందరం కలిసి ఏదైనా గట్టిగా ఆలోచించాలి. ఈ చీకటిని తరిమి కొట్టాలి. అందరూ ఆలోచనలో పడ్డారు. మనం ఎక్కువ లాంతర్లు కొందాం అని అంది lucy pavuram. దానికి కిరోసిన్ కొనడానికి మన దగ్గర డబ్బుల్లేవు అని అంది చోటు చిలుక. అందరూ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు tuni picchuka నెమ్మదిగా అంది, నాకొక ఆలోచనొచ్చింది. నేను మొన్న పక్క ఊరి సంతకు వెళ్ళినప్పుడు అక్కడ పట్నం నుండొచ్చిన ఒక వ్యాపారి గురించి విన్నాను. అతను సోలార్ అనే వింత దీపాలను అమ్ముతున్నాడట. అవి సూర్యుడి నుండి శక్తిని తీసుకుని రాత్రిపూట వెలుగుతాయట. chicchu kaaki వెటకారంగా నవ్వుతూ,
ఆ సూర్యుడి నుండి శక్తిని తీసుకోవడమా? <laughs> మన ఊరికి సూర్యుడే నాలుగు గంటలు వస్తాడు. ఆ నాలుగు గంటల్లో అది ఏం శక్తిని తీసుకుంటుంది? నా మినుగురు పురుగులే నయం, కనీసం అవి రోజంతా వెలుగుతాయి.
అలా కాదు చిచ్చు, ఆ నాలుగు గంటలొచ్చే ఎండైనా సరే దాన్ని వాడుకుంటే మనకు రాత్రంతా వెలుతురొస్తుందేమో. మనం ప్రయత్నించి చూద్దాం. మనమందరం మన దగ్గరున్న డబ్బులు పోగు చేసుకుని ఆ వ్యాపారిని కలిసి ఒక్క దీపమైనా కొనుక్కుందాం. అది పనిచేస్తే మన కష్టాలు తీరుతాయి. tuni మాటల్లోని నిజాయితీ అందరికీ నచ్చింది. chicchu kaaki గొనుక్కుంటూనే
నా దగ్గర డబ్బులు లేవు.
అని అబద్ధం చెప్పింది. కాని మిగతా పక్షులన్నీ తమ దగ్గరున్న కొద్దిపాటి డబ్బును పోగు చేశాయి. tuni, మహి ఇద్దరూ ఆ డబ్బు తీసుకుని పట్నం వైపు బయలుదేరారు. tuni, మహి పట్నం చేరేసరికి రాత్రయింది. అక్కడ వాళ్ళు చూసిన దృశ్యం వారిని ఆశ్చర్యపరిచింది. ఊరంతా పగటిలా వెలిగిపోతుంది. ఎక్కడ చూసినా దీపాలు, రంగురంగుల లైట్లు. tuni picchuka ఆశ్చర్యంతో, మహి చూడు, ఇక్కడ రాత్రి కూడా పగట్లాగే ఉంది. వీళ్ళకి సూర్యుడు ఇక్కడే ఉండిపోయాడా ఏంటి? ఆ కాదు tuni, దీన్నే కరెంట్ అంటారు. ఇది మన ఊరికి ఎప్పటికీ రాదులే. మనం ముందు ఆ సోలార్ వ్యాపారిని వెతుకుదాం పదా. వాళ్ళు ఆ వ్యాపారిని kuhu bathu బంధువు కలిశారు. అయ్యా, మాది చీకటి గ్రామం. మాకు రోజుకు నాలుగు గంటలే ఎండ వస్తుంది. మీ సోలార్ దీపాలు మా ఊర్లో పనిచేస్తాయా?
తప్పకుండా పనిచేస్తాయి తల్లి. ఈ దీపాలకు ఎక్కువ ఎండ అక్కర్లేదు. ఆ నాలుగు గంటల వెలుతురు చాలు. ఇదిగో ఈ చిన్న దీపం చూడండి. ఇది ఆ నాలుగు గంటల ఛార్జ్ అయితే రాత్రంతా పన్నెండు గంటలు వెలుగుతుంది.
tuni, మహి ఆ దీపాన్ని ఆశగా చూశారు. వాళ్ళ దగ్గరున్న డబ్బుతో అలాంటివి రెండు చిన్న దీపాలను కొనుక్కుని సంతోషంగా తమ ఊరికి బయలుదేరారు.
ఆ రాత్రి ఊరి అరుగు మీద పక్షులన్నీ ఆత్రంగా ఎదురుచూస్తున్నాయి. tuni మహి ఆ రెండు దీపాలను కింద పెట్టారు.
ఏంటివి ఎంత చిన్నగా ఉన్నాయి? ఇవి నా మినుగురు పురుగు సీసా కంటే చిన్నగా ఉన్నాయి. దీంతో మన ఊరంతా వెలుగుతుందా? నన్ను నమ్మించకండి.
ఆగు చిచ్చు, చూద్దాం అని ఆ దీపం మీద ఉన్న బటన్ నొక్కింది. క్లిక్మని శబ్దం వచ్చింది. అంతే, ఆ చిన్న దీపం నుండి వచ్చిన వెలుగుకు ఆ అరుగు మొత్తం పగటిలా మారిపోయింది. అక్కడున్న పక్షులన్నీ ఆ కాంతికి కళ్ళు మూసుకున్నాయి. వాళ్ళ లాంతర్ల వెలుగు ఆ సోలార్ దీపం ముందు దివిటీలా మారిపోయాయి. బుజ్జి పిచ్చుక ఆనందంతో గెంతులేస్తూ,
అమ్మ, వెలుతురు, నిజమైన వెలుతురు. ఇప్పుడు నేను రాత్రి కూడా చదువుకుంటాను.
అవును, ఈ వెలుగులో మనం దాగుడు మూతలు కూడా ఆడుకోవచ్చు.
పక్షులన్నీ ఆ వెలుగును చూసి మురిసిపోయాయి. chicchu kaaki మాత్రం తన మినుగురు పురుగుల సీసాను ఎవరికీ కనబడకుండా నెమ్మదిగా వెనక్కి దాచేసుకుంది. chicchu kaaki గొంతు సవరించుకుని,
పర్లేదులే, బాగానే ఉంది. కానీ నా మినుగురు పురుగుల వెలుగులో న్యాచురల్ టచ్ ఉంది. దీనికి కళ్ళు నొప్పి పుడుతున్నాయి.
ఆ ఒక్క రాత్రి వాళ్ళ జీవితాలనే మార్చేసింది. ఆ రెండు దీపాల వెలుగులో పెద్దవాళ్లు రాత్రిపూట కూడా పనిచేసుకోవడం మొదలుపెట్టారు. tuni చేపలల్లడం మొదలుపెడితే చోటు కూరగాయలు తరగడం మొదలుపెట్టింది. పిల్లలు ఆ వెలుగులో కూర్చొని హాయిగా చదువుకోవడం మొదలుపెట్టారు. మరుసటి రోజే ఊరంతా ఒక నిర్ణయం తీసుకున్నది. తమ పొలాల్లో మిగిలిన కొద్దిపాటి పంటను అమ్మి వచ్చిన డబ్బుతో ప్రతి ఇంటికి, ప్రతి వీధికి సోలార్ దీపాలు కొనాలని నిర్ణయించుకున్నారు. అలా నెల రోజులు గడిచాయి. ఇప్పుడు ఆ ఊరు చీకటి గ్రామం కాదు, వెలుగుల గ్రామంగా మారిపోయింది. రాత్రిళ్ళు పిల్లలు వీధి దీపాల కింద చదువుకుంటున్నారు. పొలాల్లో కూడా ఆ దీపాలను పెట్టి రాత్రిపూట కూడా నీళ్లు పెట్టడం వల్ల పంటలు కూడా బాగా పండడం మొదలైంది. పక్షుల ముఖాల్లో నిరాశపోయి ఆనందం, ఆత్మవిశ్వాసం వచ్చాయి. అందరూ సంతోషంగా ఉన్నారు, ఒక్క chicchu kaaki తప్ప.
అందరి దీపాలు ఒకేలా ఉన్నాయి. నా దీపం అందరికంటే ప్రకాశవంతంగా వెలగాలి
అని ఆమెకు ఒక అతి తెలివి ఆలోచన వచ్చింది
ఆ ఈ దీపం సూర్యుడి శక్తితో పనిచేస్తుంది కదా, దానికి కొంచెం ఎక్కువ శక్తినిస్తే అది ఇంకా బాగా వెలుగుతుంది.
అని అనుకుంది. ఒకరోజు మధ్యాహ్నం అందరూ పడుకున్న సమయంలో chicchu kaaki తన సోలార్ దీపాన్ని బయట ఎండలో పెట్టింది.
ఆ చిన్నగా ఆ అద్దం తీసుకురారా.
తనొక పెద్ద అద్దాన్ని, మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ని ఆ ఎండను సోలార్ ఫ్యాన్ల మీద కేంద్రీకరించడం మొదలుపెట్టింది. ఎక్కువ ఎండ, ఎక్కువ శక్తి, ఎక్కువ వెలుతురు అని తనలో తానే గొనుక్కుంటుంది. కొద్దిసేపటికే, పుఫ్స్ అని శబ్దం వచ్చి ఆ సోలార్ ఫ్యాన్ల నుండి నల్లటి పొగ రావడం మొదలైంది. ఆ వేడికి ప్లాస్టిక్ మొత్తం కరిగిపోయింది. చిచ్చుకాకి దీపం పూర్తిగా పాడైపోయింది. ఆ రాత్రి ఊరంతా వెలుగులతో నిండుంటే ఒక్క చిచ్చుకాకి ఇల్లు మాత్రం మళ్లీ చీకటిగా తన పాంతలాతురు వెలుగులో దిగులుగా ఉంది.
అమ్మో, మళ్ళీ చీకటి, నాకేం కనబడటం లేదు.
చిచ్చుకాకి గొనుక్కుంటూ,
ఈ టెక్నాలజీ సరిగ్గా లేదు. నేను ఎక్కువ శక్తి ఇస్తే తట్టుకోలేకపోయింది.
ఇక మరుసటి రోజు ఉదయం చిచ్చుకాకి సిగ్గుతో తలదించుకుని tuni picchuka ఇంటికి వెళ్ళింది. చిచ్చుకాకి నెమ్మదిగా,
Tuni, నా దీపం అదే పొరపాటున కాలిపోయింది. నాకు కొంచెం అప్పిస్తావా? కొత్తది కొనుక్కోవాలి.
tuni picchuka నవ్వింది. చిచ్చు, అతి తెలివి ఎప్పుడూ ప్రమాదమే. సరేలే, బాధపడుకు. మనమందరం కలిసి కొత్తది కొందాం. కాని ఈసారి దానికి ఎక్కువ ఎండ పెట్టాలని ప్రయత్నించకు. ఆ మాటకు అక్కడున్న పక్షులన్నీ నవ్వాయి. చిచ్చుకాకి కూడా సిగ్గుగా నవ్వింది. ఆ విధంగా ఆ వెలుతురు లేని ఊరు tuni picchuka ఆలోచనతో ఆ సమస్యకి పరిష్కారం దొరికింది.